రింక్ డీజీ వచ్చినందు గత పది పదిహేను సంవత్సరాలుగా అట్లాగే రెండు వేల ఎనిమిది ప్రారంభం నుంచి కూడా రిమ్ కార్యక్రమం జీఫండు చేస్తూ పనిచేస్తూ ఉన్నారు ఐదేళ్ళకు ఒకసారో మూడేళ్ళకి ఒకసారో కాంట్రాక్టర్లు మారుతూ ఉన్నారు కాంట్రాక్టర్లు మారినప్పుడల్లా వర్కర్లను తీసేయడం బెదిరించడం డబ్బు తీసుకోవడం పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది దీనిని తీవ్రంగా సిఐటిగా ఖండిస్తూ ఉన్నాం ఈరోజు కడప జీజీ వచ్చినందు రీజన్ పరిధిలో అంటే పద్మావతి హాస్పిటల్ మేనేజ్మెంట్ సర్వీస్ ఓనరు భాస్కర్ నాయుడు గారి పేరు మీద ఈరోజు తీసుకున్నారు ఇతను వచ్చినా ఉండి కార్మికులు వేధించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది ఏమన్నంటే నేను సీఎం గారు క్లాస్మేటు నేను ఏమి చేసినా అన్యాయం చేసినా అక్రమం చేసినా తొలగించినా నాకు సీఎం గారు క్లాస్మెంట్ అని చెప్పి ఈరోజు బెదిరిస్తూ ఉన్నాడు అక్కడున్న డిపెట్ కలెక్ట్ కానీ బెదిరిస్తున్నారు అన్ని రకాలుగా బెదిరిస్తున్నారు అంటే ప్రజల ఆస్తి ప్రజలకు ప్రజలకు సేవ చేసే కార్మికులను సూపర్వైజర్స్ను తొలగించడం అన్యాయం దుర్మార్గంగా ఈరోజు సిఐటీగా మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు బాగుండాలి అని చెప్పి ఈరోజు ప్రజలు పన్ను కట్టి చేస్తూ ఉంటాగన్ని చేయకోకుండా రిమ్స్లో పనిచేస్తున్న కార్మికుల మీద ఈరోజు బెదిరింపు కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు తొలగిస్తూ ఉన్నారు వాటి అన్ని అన్యాయంగా నేను సిఐటిగా చెప్పదలుచుకున్నాం ఈరోజు దానికి సంబంధించి ఈరోజు క్వాలిఫికేషన్ పేరుతో పదిహేళ్ళగా పనిచేస్తున్న సూపర్వైజర్ అకారణంగా కారణం లేకుండా వితౌట్ నోటీస్ నోటీస్ ఇవ్వకుండా ఈరోజు సూపర్వైజర్స్ని తొలగించడం అన్యాయం అని చెప్పి ఈరోజు నేను సిఐటిగా నేను చెప్పదలుచుకున్నాను అంతేకాకుండా కొత్తగా వచ్చే సూపర్వేజర్లను డబ్బులు దాదాపు లక్షలాది రూపాయలు కాజేయడానికి చేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు గారు సురేష్ గారు ఇంకొక రిక్వెస్ట్ కూడా కావచ్చు ఎవరైనా కూడా కూడా కావచ్చు వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను సిఐటి డిమాండ్ చేస్తాను రెండోది పోయిన మండే కలెక్టర్ గారిని కలవడం జరిగింది కలెక్టర్ గారిని కలిసినప్పుడు చాలా స్పష్టంగా మనం సిఐటి గారు రిక్వెస్ట్ చేశాం కలెక్టర్ గారు ఏం చెప్పారంటే కార్మికులు ఎవరిని తొలగించాము ఎవరినే తీసేయం ఆ స్థాయిలో అందరినీ కూడా పెట్టుకుంటామని చెప్పి కలెక్టర్ గారు చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది ధన్యవాదాలు కానీ కలెక్టర్ గారి మాట కూడా ఈరోజు రిమ్స్ టీజీహెచ్ కాంట్రాక్టర్లు ఖాతరు చేయడం లేదు కలెక్టర్ గారన్నా గౌరవం లేదు కలెక్టర్ గారి మాట అన్నా గౌరవం లేకుండా కార్మికులు తీసేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి మేనేజ్మెంట్ ఏమన్నంటే సీఎం గారి పేరు చెప్తున్నారు ఏమన్నా మాట్లాడితే మేము క్లాస్మెంట్ అని చెప్తున్నారు కానీ కార్మికుల అక్కడ కాలు రాసే మేనేజ్మెంట్ పైన చర్యలు తీసుకుని ఆ కాంట్రాక్ట్ పద్మావతి హాస్పిటల్ మేనేజ్మెంట్ సర్వీస్ను బ్లాక్ లిస్ట్లో పెట్టాలా అట్లాగే తొలగించిన సూపర్వైజర్స్ అందరినీ మొత్తం విధులేకి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం ఫ్యాండేషన్ కార్యక్రమంలో పిఎఫ్ పిఎస్ఏ కట్టడం లేదు దాని ఇష్టానుసారంగా ఇస్తా వీటి అన్నిటిపైన పరిష్కారం కాకపోతే చేయకపోతే వీటి అన్నిటిపైన రాబోయే కాలంలో పిఐటిగా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం దీనికి బాధ్యత హాస్పిటల్ అని చెప్పి ఈరోజు కాంట్రాక్టర్దే బాధ్యత అని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం డిప్యూటీ కలెక్టర్ గారు నేనేం చేయలే నన్నే కూడా బెదిరించేస్తాయని చెప్పి ఈరోజు చెప్తా ఉంటే ఇంతకన్నా ఘోరం ఇంతకన్నా అన్యాయం ఎక్కడుందని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం వాటి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం